ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున, మేడారం సమ్మక్క సారక్క, చిలుకూరు బాలాజీ స్వామి, ఓం నమః శివాయ. గోపురం టీవీ చూసే వాళ్ళ ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు రామ్ శాస్త్రి. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు గుడక ఉంది, ఇక ముందు గుడక నడుస్తుంది. చిలక జోస్యం అంటే నిజముందండి, నమ్మండి, వినండి. ఫిబ్రవరి నెల 9 నుంచి 14 తారీఖు వరకు 12 రాశుల మీద ఏ రాశి మీద గురుబలం ఎట్లా ఉంది, ఏ రాశి మీద శనిబలం ఎట్లా ఉంది, లాభం ఎంత, లుక్సాన్ ఎంత, కష్టం నష్టం, సుఖం దుఃఖం చెప్తా వినండి. చిలకమ్మ, తులారాశి వాళ్ళ శాస్త్రము, తులారాశి వాళ్ళ భవిష్యవాణి, తులారాశి వాళ్ళ గణితవాణి, తులారాశి వాళ్ళ శాస్త్రవాణి తే చిలకమ్మ. తులారాశి వాళ్ళకి సాక్షంగా బాలాజీ దేవుడు, చిలుకూరు బాలాజీ దేవుడు అంటే ఆ దేవుని దగ్గర వెళ్ళి 11 సుట్లు తిరిగి స్వామివారికి నమస్కారం చేసి మదిలోపల కోరిక అనుకోని మీరు రండి, అది తప్పనిసరి 100కి 100 రూపాయలు తప్పనిసరి జరుగుతుంది. కాదు అన్న సమస్య లేదు, అవుతుంది. కానీ ఈ రాశి వాళ్ళు అవుట్ ఆఫ్ కంట్రీ వేరే దేశం వెళ్ళాలనుకున్న వాళ్ళు ఆ భగవంతునికి, ఆ బాలాజీ దేవునికి మళ్ళీ ఒక పేరు ఉంది, ఈసా దేవుడు అని పేరు. ఆ దేవునికి నమస్కారం చేసి వేరే దేశం వెళ్ళాలనుకున్న వాళ్ళు తప్పనిసరి 100కు 100 రూపాయలు కంపల్సరిగా వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత బిజినెసే చేసినా, వ్యాపారం చేసినా, జాబే చేసినా, చదివే చదివినా, 1,90,000 ఎన్నో ఉంటాయి. అక్కడికి వెళ్ళి ఏ పని చేయాలనమని మీరు వెళ్తారో ఆ పని తప్పనిసరి జరుగుతుంది. మళ్ళొకటి కారణం ఒకటి, ఈ దేశం కాక ఆ దేశం వెళ్ళినప్పుడు ధ్యానమంతా ఎక్కనే ఉంచడం, ధ్యానమంతా ఎక్కడే పెట్టడం, అంతా వదిలి నేను ఇంత దూరం ఒక్కని వస్తే కదరా మళ్ళీ వెళ్ళాలి, ఎంత ఇక్కడ ఆపి మళ్ళీ ఇక్కడ వెళ్ళాలి, మళ్ళీ ఇంటికి వెళ్ళాలి అన్నది ధ్యానం పెట్టుకోకండి. వెళ్ళినప్పుడు పులి ఏం చేస్తుంది, సింహం షికారికి బయటికి వెళ్ళిన తర్వాత అది మొత్తం నాలుగు దిక్కు తిరిగి అది జీవం సంపాదించుకొని అది తిన్నికి ఆహారం తీసుకొస్తుంది. మీరు గుడిక ఈ దేశం కాక ఆ దేశం వెళ్ళిన తర్వాత ఏదైతే చేయాలనుకుంటున్నారో అది తప్పనిసరి సాగించుకొని మీరు రండి, మీకు చాలా జయం జరుగుతుంది. పెద్దలు నీకు మెచ్చుకుంటారు, పెద్దలు మీకు చాలా దగ్గర తీసుకుంటారు, నీకు కావలసిన వాళ్ళకి దగ్గర అవుతారు. అలా చేయండి, కానీ అల్టా పల్టా మాత్రం చేయకండి, అది కరెక్ట్ కాదు. ఈ రాశి వాళ్ళకి మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రము స్నేహము దోస్తి పనికి రాదు, చేతుల పైసాగదు, కపట మనసులోపల ఉండదు, హుషారితనం చాల్బాజీ చాలా ఎక్కువ. ఈ రాశి వాళ్ళు ఎదుట ఉన్న వాళ్ళు హుషారి మాటలు మాట్లాడి చాల్బాజీ మాటలు మాట్లాడుతుంటే వాళ్ళ మాట అప్పునే గమనిస్తారు. వీళ్ళు ఎలా మాట్లాడుతుండు, ఏ మనసులు పెట్టుకొని మాట్లాడుతుండు, పైన ఒకటి చెప్తుండు, లోపల ఒకటి ఉంది అని అప్పునే దమని అప్పునే గమనిస్తారు. ఈ రాశి వాళ్ళకి జర తెలివి జ్ఞానం చాలా ఎక్కువ. కానీ అదే మీ మనసులో ఏముందో ఎదుటి మనలకి ఏం తెలియదు. ఏరే మా అమాయకురాలు, ఈ మా అమాయకుడు ఏనికేం తెలివింది అని ఇట్లా అనుకుంటారు. కానీ అట్లా కాదు, మీ దగ్గర తెలివి చాలా బాగుంది, మంచిగా తెలివి నుంచే నడుస్తారు, బాగుంది.
ఇంటి లోపల ఈ తులారాశి వాళ్ళకి ఇంటి లోపల కళ్యాణం చేయాలనుకున్న వాళ్ళు, లేకపోతే ఇన్ని రోజులు ఆగి వచ్చిన వాళ్ళు, చేయాలనుకున్న వాళ్ళు ఈసారి మాత్రం కళ్యాణం ఇంటి లోపల తప్పనిసరి జరుగుతుంది. కళ్యాణం జరుగుతుంది. మీరు ఈసారి పైమెట్టు లెక్కేది కూడా ఉంది. కళ్యాణమైనా, ఇల్లైనా, జాగైనా, భూమి అయినా అన్నిటికన్నా వ్యవసాయం పని ఈ తులారాశి వాళ్ళకి మంచిగా సూటిగా రామబాణం తలిగినట్టు మంచిగా కలిసి వస్తుంది. వ్యవసాయం చేయాలమని చాలా ఇష్టం. వ్యవసాయం చేయాలి, దాంట్లో ఏదో ఇంత పంట పండిపియాలి, అమ్మాలి, నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలని ఆ భూతల్లికి మీరు చాలా మనస్ఫూర్తిగా నమ్మి ఉంటారు. ఆ భూతల్లికి నమ్మిన వాళ్ళు ఎప్పుడు ఇంతవరకు ఎవరు చెడిపోయినది చరిత్ర లోపల లేదు. భూతల్లికి ఎంత సేవ చేస్తే, ఎంత కష్టపడితే, ఎంత బాధపడితే, ఎంత ధ్యానం చేస్తే అంత లాభం ఉంటుంది. అంతే తప్ప అంత ధ్యానం చేయకుండా నా భార్య పోయింది అక్కడ, నా పిల్లలు పోయింది ఇక్కడ, నేను ఉంటా ఇంటికాడ, ఆ వ్యవసాయం దగ్గర ఉండని, ఎలా కాకపోతే రేపు పోతా, రేపు కాకపోతే ఎల్లుండి చూస్తా, ఈ సంవత్సరం అంతా వద్దు, రేపు వేస్తా, ఏమన్నా పంట పండని వచ్చే సంవత్సరం, ఇలాంటి ఆలోచనలు అస్సలు పెట్టుకోకండి. భూతల్లికి కష్టపడితేనే వాడు పైకి వస్తాడు, కష్టపడకపోతే వ్యర్థమైపోతాడు. కరెక్ట్ కాదు. ఈ రాశి వాళ్ళు 7 కొండల మెట్లు మీరు లెక్కి రావాలి. 7 కొండల మెట్లు లెక్కాలి, చాలా మంచి జరుగుతుంది. ఇంటి లోపల కూడా అంత బరకత లేదు. వచ్చిన పైసా వచ్చినట్టే పోవడం, వచ్చిన పైసా వచ్చినట్టే పోవడం, ఎక్కువ ఆలోచించడం, ఇంటి మీద దృష్టి చాలా ఎక్కువ ఆలోచించడం, ఎట్లా నోటి ముందల తీపిగా కడుపులో చూస్తే ఇష్టమన్నట్టు ఇంటి మీద దృష్టి కన్ను చాలా చెడ్డగా ఉంది. కొన్ని రోజుల నుంచి అస్సలు కలిసి రావటం లేదు, ఎక్కడ పడితే అక్కడనే ఉంది, ఆరోగ్యం దెబ్బతింటుంది, నష్టపోతుండ్రు, కష్టపడుతుండ్రు, చాలా ఎక్కువ ఆలోచిస్తుండ్రు. ఏమాయరా, ఎట్లా గతి, ఎట్లా అయినో, ఏమాయనో, ముందర ఎట్లయితుందో, ఏమవుతుందో, అట్లయితుందో, ఇట్లయితుందో, ఎక్కువ చాలా ఎక్కువ ఆలోచించడమే చాలా ఎక్కువ ఉంది ఈ రాశి వాళ్ళు. కానీ తొందరపడకండి, నిదానం చేయండి, చాలా మంచిగా కలిసి వస్తుంది. ఎందుకో ఈ రాశి వాళ్ళు, తులరాశి వాళ్ళు చాలా ఎక్కువ ఆలోచిస్తుండ్రు. ఇంతవరకు అప్పు బాధ చాలా ఉండి, అప్పు చాలా, అప్పు ఎలా ఉంచే, ఎలా ఉన్న వాళ్ళం ఎలా అయిపోయినాం రా, ఏమాయరా మా గతి, ఏమాయరా అని మీరు చాలా బాధపడ్డారు. ఇప్పుడు మీ ఇంటి మీద మాత్రం ఇట్లా దృష్టి కన్ను చాలా చెడ్డగా ఉంది. నాగపాముది ఇష్టం ఎట్లా ఉందో ఇంటి మీద దృష్టి అట్లా ఉంది. కొన్ని రోజుల నుంచి ఇంటి లోపల అస్సలు కలిసి రావడం లేదు. ఎలా వచ్చిన పైసా అలాగే పోతుంది, మనసు శాంతం ఉండలేదు, ఇంట్లో బరకత లేదు, ఎక్కువ ఆలోచిస్తుండ్రు, దమాక్ పని చేస్తలేదు. ఇంటి మీద దృష్టి కన్ను చాలా చెడ్డగా ఉంది, చేపెట్టిన పని కలిసి రావటం లేదు. ఈ రాశి వాళ్ళకి మాత్రం ముందల ఏదైనా కానీ కలిసి వచ్చే టైం వచ్చింది, కానీ ఆరోగ్యం చాలా దెబ్బతింటుంది, ఇంటి మీద దృష్టి ఉంది. ఇది కొంత తొలగించుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి గవ్వలేద్దాం. ఓం నమః శివాయ. చాలా మంచి గవ్వలు పడ్డాయి ఈ తులారాశి వాళ్ళకి. ఈ తులారాశి వాళ్ళకి ఆదాయం 11, వ్యాయం 5, రాజపూజ ఫలము 2, అవమానం 2, అంటే గురుబలం చాలా మంచి స్థానంలో వచ్చింది.
ఈ రాశి వాళ్ళకి ఏదన్నా చేయండి, మంచి కలిసి వస్తుంది. చేపెట్టిన పని కలిసి వస్తుంది. రాజా బతుకు బతికే టైం దగ్గరకు వచ్చింది. ఒక్కొక్క మెట్టు లెక్కే అవకాశం కూడా వచ్చింది. ఇంటి మీద దరిద్రం చాలా చెడ్డగా తిరుగులాడుతుంది. పడగొట్టాలి చెడగొట్టాలమని చాలా చూస్తున్నారు. కొంత నరదృష్టి చాలా ఉంది. భగవంతుడు అనేవాడు ఉన్నాడు. ఇంకా మీకు ఏమన్నా డౌట్ ఉంటే నాకు ఫోన్ ద్వారా మాట్లాడండి, మీ డౌట్ క్లియర్ చేసేస్తా, మొత్తం చెప్పేస్తా. నమస్కారం.
ఓం. ఓం.